ఫోన్ ట్యాపింగ్ కేసులో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కీలక ఆధారాలను వెలికితీసింది. 2018 ఎన్నికల సమయంలోనూ ఫోన్ల ట్యాపింగ్కు పాల్పడినట్లు తెలుస్తోంది. పోలీసు అధికారుల వివరాల ప్రకారం ట్యాపింగ్కు సంబంధించిన కీలక సమాచారం టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావుకు ప్రణీత్ రావు అందించినట్లు నిర్ధారణ అయింది. టీడీపీ తరపున శేరిలింగంపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేసిన భవ్య ఆనంద్ ప్రసాద్ కు చెందిన 70 లక్షలు ప్యారడైజ్ వద్ద స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. డబ్బుల తరలింపు వివరాలు కూడా ప్రణీత్ రావు నుంచే వచ్చాయని టాస్క్ ఫోర్స్ అధికారులు పేర్కొన్నారు. దుబ్బాక ఉప ఎన్నికల సమయంలోనూ ఫోన్ ట్యాపింగ్ జరిగిందని గుర్తించారు. రఘునందన్ రావు బంధువుల వద్ద నుంచి కోటి నగదు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. బేగంపేట పరిధిలో ఈ సీజ్ జరిగినట్లు తెలుస్తోంది. మునుగోడు ఉప ఎన్నికల సమయంలోనూ టాస్క్ ఫోర్స్ టి ప్రభాకర్ రావు ఆదేశాలతో రంగంలోకి దిగినట్టు విచారణలో వెల్లడైంది. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ప్రజలతో పాటు పోలీసు, రెవెన్యూ అధికారుల ఫోన్లను ట్యాప్ చేసినట్లు ప్రణీత్ రావుపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. హుజూర్ నగర్ ఉప ఎన్నికల సమయంలోనూ పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డట్టు ఆధారాలు లభ్యమైనట్లు సమాచారం.